హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఉసిరికాయతో ఆమ్లా మురబ్బాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ సీజన్లో ఉసిరికాయ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇంటికి తెచ్చేసుకొని ఇలా మురబ్బా చేసామంటే ఒక సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకొని రోజుకొకటి తిన్నా విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి. మరి ఎన్నో ఆరోగ్య లాభాలను అందించే ఈ ఆమ్లా మురబ్బాని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను 500 గ్రాముల దాకా ఉసిరికాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా నీళ్ళతో కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి స్టవ్ పైన ఇడ్లీ పాత్రను పెట్టుకొని కొంచెం వాటర్ని పోసుకోండి. దీనిపైన ఇడ్లీ ప్లేట్ని పెట్టి ఉసిరికాయలను వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని మూత మూసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఉడికిందో లేదో టెస్ట్ చేయడానికి ఇలా ఒక ఫోర్కుని తీసుకొని ఉసిరికాయలో గుచ్చామంటే చక్కగా తెలిసిపోతుందండి. ఇలా ఉసిరికాయలో దిగిందంటే చక్కగా ఉడికినట్లండి. అలానే ఈ మొరబ్బా చేసుకోవడానికి ఉసిరికాయలను ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఎందుకంటే ఎక్కువ ఉడికించుకుంటే కనుక త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేమన్నమాట. అందుకని 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు అలా వదిలేయండి. ఇలా చల్లారాక ఒక ఉసిరికాయను తీసుకొని అన్ని వైపులా కూడా ఫోర్క్తో గుచ్చి ఘాట్లు పెట్టుకోవాలి. ఉసిరికాయకి ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం పంచదార పాకంలో ఈ ఉసిరికాయలను వేసినప్పుడు ఉసిరికాయ లోపల వరకు పాకం చేరి తినడానికి చాలా రుచిగా ఉంటుంది. అలానే జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇలా అన్ని కాయలకు ఘాట్లు పెట్టేశాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలోకి పాకం పట్టించడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి అర కేజీ ఉసిరికాయలకు గాను 2 కప్పుల దాకా పంచదారను తీసుకోండి. మీరు పంచదార ప్లేస్లో బెల్లం కూడా తీసుకోవచ్చండి. అలాగే ఈ పంచదార కరగడానికి 2 స్పూన్ల దాకా నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం స్టీమ్ చేసుకున్న ఉసిరికాయలను వేసుకోండి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉంటే ఈ ఉసిరికాయ నుంచి నీళ్ళు ఊరి ఈ పంచదారలో కూడా పూర్తిగా కరిగిపోతుందన్నమాట. పంచదార కరిగేంత వరకు ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత పంచదార పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని పంచదార తిగ్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. దీనిపైన మూత మూసి 15 నిమిషాల పాటు కుక్ చేయండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి మరొక 15 నిమిషాలు కుక్ చేయండి. ఇక్కడ మనకి పాకం అనేది గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు కుక్ చేయాలన్నమాట. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత ఇక్కడ చూసారు కదా, పాకం ఇలా బంగారు రంగులోకి మారాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఫ్లేవర్ కోసం అర స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెను పక్కకు పెట్టుకొని 7 నుంచి 8 గంటల పాటు ఈ ఉసిరికాయలు పాకంలో ఊరాలండి.
8 గంటల తర్వాత చూసారు కదా, ఉసిరికాయలో పాకం అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని ఎంత జ్యూసీగా సాఫ్ట్గా తయారైందో. నార్మల్గా పిల్లలైతే ఉసిరికాయ తినడానికి అంత ఇష్టపడరండి. ఇలా ఉసిరికాయతో మురబ్బా చేసి పెట్టారంటే తీయ తీయగా పుల్ల పుల్లగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారండి. ఇలా రెడీ చేసుకున్న ఆమ్లా మురబ్బాని ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. అలా అని స్టీల్ బాక్స్లో మాత్రం స్టోర్ చేయొద్దండి. ఎందుకంటే ఈ ఉసిరికాయలో ఒగరనేది ఉంటుంది కదా, సిలుం పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా స్టోర్ చేసుకుని బయటనా ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా ఉంచొచ్చండి. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ చేసుకునే ఈ ఆమ్లా మురబ్బాని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.